ఏలూరులో స్వర్గీయ వంగవీటి మోహన రంగా 37వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు MLA Badeti Chanti, RTC zonal chairman Reddy Appalanaidu. ఏలూరులో కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ, వంగవీటి రంగా పేదల కోసం చేసిన సేవలు ప్రజల హృదయాల్లో, ఆయన సంపాదించుకున్న స్థానం చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాము సూర్యరావు, జిల్లా రైతు అధ్యక్షులు నాగం శివ, కాపు బలిజ సంక్షేమ సేనా నాయకులు ఎడ్లపల్లి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన రంగన్న, జోహార్ అమరవీరుడు వంగవీటి మోహన రంగన్న, జోహార్ బడేటి కోటరామారావు బుచ్చన్న, జోహార్ బడేటి కోటరామారావు బుచ్చన్న.
మంచిర్యాల.